హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం టమాటాలు అయితే పచ్చడి చేసుకుందామండి. ఇది మనం ఫటాఫట్గా తొందరగా అయిపోయేది. ఎండకు పెట్టేది, ఆరబెట్టేది ఇలాంటివి ఏమీ పని లేకుండా మనకి ఇప్పుడు చాలా తక్కువగా దొరుకుతున్నాయి టమాటాలు కూడా. తొందరగా అయిపోతుంది. మనకు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. 3 మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుంది ఇది. టమాటాలు ఇట్లా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే 2 కేజీస్ టమాటా తీసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్ మనం కడాయి పెట్టుకొని టమాటాలు స్లో ఫ్లేమ్లో టమాటా ఉడకనివ్వాలండి. ఈ స్లో అడుగు అంటుకోకుండా చూసుకోవాలా మనము. చింతపండు ఒక కాలు కేజీ అండి, పావు కేజీ. దీంట్లో గింజలు లేకుండా మనం తీసి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా ముందుగానే. ఈ టమాటా ఉడకడానికి మాత్రమే కాస్త టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతుంది. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మొత్తం కొంచెం టమాటా మొత్తం డ్రై అయిపోవాలా. కొద్దిగా వాటర్ అంతా పీల్చేసిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు వేసుకున్నాము. ఇప్పుడు ఈ వాటర్లోనే స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాల. ఇది మాత్రమే కాస్త మనకు ప్రాసెస్ టైం పడుతుంది, మిగతా అంతా తొందరగానే అయిపోతుందండి. ఇప్పుడు ఇది కానీ ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి అన్నిటికీ సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ చేసుకున్న పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. దీనికి మసాలా వచ్చండి. మనం ఒక 50 గ్రామ్స్ ఆవాలు, 50 గ్రామ్స్ మెంతులు, 50 గ్రామ్స్ జీలకర్ర 3 స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలా. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, స్లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలా. అప్పుడే ఇది మంచి టేస్టీగా ఉంటుంది మసాలా పౌడరు. ఇది ఒక నేను 250 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు చల్లారి పెట్టుకొని మనం మిక్సీ గ్రైండ్ చేసుకుందాము. సన్న పౌడర్ చేసుకుంటే దీనిలో మసాలా అంతా బాగా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడిలోకి. వెల్లుల్లి మాత్రం మనం కొంచెం క్రష్గా దంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ మెత్త కూడా అవసరం లేదు. చూడండి, టమాటాలో మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇది మిక్సీకి వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి మిక్సీకి వేసేసినామంటే మొత్తం సరిపోతుందండి, తొందరగానే అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా. స్టవ్ వెలిగించుకునేసి ఇప్పుడు మనము దీన్ని తాలింపు పెట్టుకుందాము పోపుకి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని హాఫ్ కేజీ నూనె పోసుకుంటున్నాను. పచ్చళ్ళకంతా మంచి ఆయిల్ తీసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఒక 30 గ్రామ్స్ జీలకర్ర, 30 గ్రామ్స్ ఆవాలు, మీకు ఇష్టమైతే ఇంకా ఉద్దిపప్పు ఇలాంటివి వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఒక 20-30 గ్రామ్స్ పసుపు రుచికి సరిపడినంత. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ అండి ఇది. ఒకసారి బాగా కలుపుకునేద్దాము.
హై ఫ్లేమ్లో పెట్టకండి, కొద్దిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి ఈ ప్రాసెస్. నేనైతే ఇప్పుడే మిరప్పొడిగా మిషన్ పట్టించి తెచ్చిందండి. మంచి ఘాటుగా స్పైసీగా ఉంది. ఓ 250 గ్రామ్స్ వేసుకుంటున్నాను. మీకు రుచికి ఎంత సరిపడో అంత వేసుకోండి. మేము మా ఇంట్లో కొంచెం స్పైసీ ఎక్కువ కాబట్టి నేను స్పైసీగా తింటున్నాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి బాగా. ఇప్పుడు స్టవ్ ఆపేసి సాల్ట్ రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ అయిన తర్వాత కొద్దిగా చల్లారినాక ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న టమాటా మొత్తము, టమాటా చింతపండు వేసుకునేసి బాగా కలుపుకునేద్దామండి. చాలా సింపుల్గా, తొందరగా, టేస్టీగా, చాలా సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేది పచ్చడి బాగుంటుంది. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
जो ऊपर लिखा हुआ है। हाँ भाई, रेट यही है। करो, 5 किलो जिंदा मुर्गी तोल के दे दो, लेकिन एक बात का ध्यान रखना, मुर्गी बीमार ना हो। मेरे रिश्ते वाले आ रहे, मैंने उनको खिला।